నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో పెద్దమ్మ తల్లి ఆరవ వార్షికోత్సవానికి హాజరైన గండ్ర సత్యనారాయణరావు కొప్పుల గ్రామంలో ఆరవ వార్షికోత్సవ పెద్దమ్మ తల్లి సాంప్రదాయ ప్రకారంగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన యొక్క సాంప్రదాయ ప్రకారం నిర్వహించుకోవడం రంగురంగులతో అన్ని వర్గాల వారు సుఖ సంతోషాలతో పెద్దమ్మ తల్లి బోనాలతో ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై దినదినాభివృద్ధి చెందాలని కోరుతూ అదేవిధంగా అన్ని దేవాలయాల పౌర్ణమి సందర్భంగా ఆరవ వార్షికోత్సవ సందర్భంగా నాకు పెద్దమ్మ తల్లి ఆశీస్సులు కలిగించినందుకు ఆలయ కమిటీ వారికి కుల పెద్ద మనుషులకు శుభాకాంక్షలు తెలిపారు. కొప్పుల పెద్దమ్మ తల్లి ఆలయానికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ హామీ ఇచ్చారు. కుల పెద్ద మనుషులు సానబోయిన మల్లయ్య, పిట్టల స్వామి, పిట్టల భిక్షపతి, ఆలయ committee chairman Moutam Ravi, vice chairman Pendalaiah, Kumaraswamy, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు బుచ్చిరెడ్డి, మార్కెట్ చైర్మన్ బుజ్జన్న, గ్రామ కమిటీ అధ్యక్షులు ఏరుకొండ శంకర్, అర్చకులు సోమేశ్వరరావు తదితరులు.
జిల్లా ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన యొక్క సాంప్రదాయ పద్ధతిలో హోలీని ఘనంగా నిర్వహించుకోవడం, ఈ హోలీ సందర్భంగా పౌర్ణమి రోజు రంగురంగుల కలర్లతో హోలీ ఆడి సంతోషాన్ని పాలు పంచుకొని అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు పెద్దమ్మ దేవాలయంలో బోనాల సందర్భంగా ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై కలిగి దినదిన అభివృద్ధి చెందాలని కోరుతూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కొడవటంచి లక్ష్మీనరసింహస్వామి, యాదగిరిగుట్ట, ఇంకా మిగతా దేవాలయాల్లో కూడా ఈరోజు ఘనంగా పౌర్ణమి రోజు హోలీ సందర్భంగా పెద్ద ఎత్తున పండుగలు కూడా మరి నరసింహస్వామి ఆలయంలో ఐదారు లక్షల మందితో ఈ నాలుగైదు రోజులు జాతర కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హోలీ శుభాకాంక్షలు. పెద్దమ్మ దేవాలయంలో ఏదైతే ఆరవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చి నన్ను ఆహ్వానించి అమ్మవారిని దర్శనం చేయించుకునే అవకాశం కల్పించినటువంటి నిర్వాహక కమిటీకి, వారి కులస్తులకు, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య పౌర్ణమ్యాం నివేదయామి సువర్ణ మంగళ నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి ఏకదః బ్రాహ్మణోపహరతి నీరాజనస్యామి వృతం దఘోరేభ్యః దఘోరేభ్యః ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతిః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే.
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
అడ్డం వస్తానవా?
నమస్కారం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వకామ్యార్థ సిద్ధయే పుత్ర పౌత్ర ధాన్యం అశ్వశాజాదిగౌరదాం ప్రజానాం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కొప్పుల గ్రామంలో ముదిరాజ్ సంఘం వారి పెద్దమ్మ తల్లి దేవాలయం గత ఆరు సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం చేయడం జరుగుతుంది. ఈరోజు షష్టమ వార్షికోత్సవం, ఆరవ వార్షికోత్సవం జరగడం చేయడం జరుగుతుంది. ఇందులో అద్భుతంగా ఉదయం నుంచే స్వామివారి అమ్మవారికి అభిషేకము, పంచామృతాలతో అభిషేకము మరియు పసుపు కుంకుమలతో అభిషేకము మరియు అర్చన, కుంకుమార్చనలు కూడా చేయడం జరిగింది. ఈ విధంగా వీరి యొక్క వీరి కుటుంబాలకి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై
అవేనా ఏమన్నా మారినాయా?
నమః. లక్ష్మీం క్షీర సముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాం గ్రామ.
పెద్ద మనిషి ఏడి? మల్లిబాబు ఏడి?
బుచ్చిరెడ్డి రాలే, ఏదో చెప్పబోతే పదహారు నాడు పెట్టకపోవడం కదా.
ఇప్పుడే.